Audio Jungle.
మిత్రులారా, ఇక మిత్రులారా, ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఈ డీసీపీ మీద అటాక్ అంటే ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? ఒకవైపు మర్డర్లు, ఆ తుపాకులతోటి కాల్చ కాల్చడం అంటే శాంతి భద్రతలు ఎటువైపు పోతున్నాయి, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, అసలు ఏం జరుగుతుంది? ఆ రీసెంట్లీగా హైదరాబాద్ కమిషనర్ సిపి ఆ సజ్జనార్ కూడా ఒకటి చెప్పిండు, ఈ మద్యం దాగి రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళని ఎన్కౌంటర్లు చేయాలని చెప్పేసి చెప్పిండు. అంటే వాళ్ళు ఒక ఏమంటారు టెర్రరిస్ట్ లాగా వాళ్ళ బిహేవ్ ఉంటుందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఇదే క్రమంలో సెల్ ఫోన్ దొంగతనాలు, అనేకంగా ఫోన్లు దొంగతనాలు చేసినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులని అక్కడ ఉన్న ఆధారాలతోటి పట్టుకునే ప్రయత్నం చేయగా, అక్కడ ఉన్నటువంటి డీసీపీ కృష్ణ చైతన్య గన్మెన్ పట్టుకునే ప్రయత్నం చేయగా వాళ్ళు వెంటనే కత్తులతోటి దాడి చేసి చంపే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి డీసీపీ వెంటనే ఆ రెండు రౌండ్లు అయితే కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పుల్లో ఒకరికి గాయాలయ్యాయి. ఆ మలక్పేట యశోద ఆసుపత్రిలో ఆ ట్రీట్మెంట్ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక మరొకరు పరారైపోయినట లేడీగా. మరి ఏం జరుగుతుంది? శాంతి భద్రతలు ఎటు పోతున్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో? దీనిపై సజ్జనార్ కూడా ఒక కామెంట్ అయితే చేస్తూ ఉంటే దాని గురించి మనం చూద్దాం. హైదరాబాద్లో కాల్పుల కలకలం, ఇద్దరు సెల్ ఫోన్ దొంగలను పట్టుకునేందుకు డీసీపీ కృష్ణ చైతన్య గన్మెన్లు యత్నించగా వారిపై కత్తితో దాడికి యత్నించిన నిందితులు. డీసీపీ రెండు రౌండ్ల కాల్పులు, ఒకరికి గాయాలు, పరారులో మరొకరు. ఇది చాదర్ఘాట్ సమీపంలోని విక్టోరియా గ్రౌండ్లో ఈ ఘటన జరిగిందట. మలక్పేట యశోద ఆసుపత్రిలో ఆ నిందితుడు చికిత్స పొందుతున్నట్టుగా ఇప్పుడు ఒక వార్త అయితే మనం చూస్తా ఉన్నాం. మరి సజ్జనార్ ఏమంటున్నట్టే, ఈ డీసీపీ గన్మెన్పై దాడికి యత్నించింది రౌడీ షీటర్ మహమ్మద్ ఉమర్ అన్సారీగా గుర్తించినట్లు సిపి సజ్జనార్ తెలిపారు. ఇతనిపై వేరే పోలీస్ స్టేషన్లలో ఒక ఇరవై పైగా కేసులు ఉన్నట్టుగా తెలుస్తూ ఉందని ఒక స్టేట్మెంట్ అయితే మనం చూస్తా ఉన్నాం. ఇక నిందితునిపై రెండుసార్లు పీడీ యాక్ట్ కూడా నమోదైంది. నగర బహిష్కరణ సైతం చేసినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఈ అన్సారీపై రెండేళ్ళు జైల్లో కూడా ఉన్నాడని చదర్ఘాట్ ఘటన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని చెప్పేసి సజ్జనార్ అయితే మాట్లాడినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అతని పేరు అన్సారీ అట. ఒక రెండేళ్ళు జైలు శిక్ష అనుభవించినట. మళ్ళీ పీడీ యాక్ట్ కూడా రెండుసార్లు పీడీ యాక్ట్ పడిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాడు. మరి ఈ విధంగా పోలీసులను కూడా లెక్క లేకుండా భద్రత లోపం జరుగుతూ ఉంది. ఈ రౌడీ మూకలను ఇవాళ శంషాబాద్లో కూడా ఒక మహిళ దగ్గర కూడా అనేకంగా ఆ డ్రగ్స్ పట్టుబడినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ఒక మహిళ దగ్గర అంటే అసలు ఏం జరుగుతుంది? ఈ క్రైమ్ రేట్ ఎందుకు పెరుగుతుంది? ఎక్కడి నుంచి పెరుగుతుంది? మరి పోలీసులు ఇంత కట్టుదిట్టంగా కూడా ఉద్యోగాలు చేస్తే రాత్రిపూట పెట్రోలింగ్ జరుగుతూ ఉంటే మరి అంత క్రైమ్ రేట్ ఎక్కడి నుంచి పెరుగుతుంది? ఏం జరుగుతుంది? దీనిపై సజ్జనార్ కూడా సీరియస్గా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇది ఇక మరి ఆ కృష్ణ చైతన్య పరిస్థితి కొద్దిగా అయితే కథమయ్యే పరిస్థితి ఉంది. ఒక డీసీపీ స్థాయి అధికారి ఇట్లా ఈ విధంగా రక్షణ కరువు అవుతుందని అంటే క్రైమ్ రేటు ఏ విధంగా పెరుగుతుందో ఈ రాష్ట్రంలో మనం చూడొచ్చు ఒకసారి అయితే.